మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. పరమగీతము 4:9. సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము. సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకున్నావు. ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకును కొంటివి. నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకుంటివి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, నీ వందనములు, స్తుతులు తల తండ్రి. మరొకసారి నీ పాదాల చెంతకు రావడానికి అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆ వాక్యం నుండి వర్తమానం మాకు అవసరమైనది కనుక మీ మధురమైనటువంటి మాటలు, జీవముతో కూడినటువంటి మాటలు, సత్యవాక్కులు మాకు వినిపింపచేసి మా హృదయాలను నింపుకొనుటకు మీ జ్ఞానము మాకు ఇచ్చి మమ్మల్ని తృప్తిపరచి ఆ చొప్పున జీవించి నీ పిల్లలముగా జీవించే కృప దయచేసి మీరు మహిమ పొందమని మాతో నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలినంత బ్రతిమలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నీ వాగ్దాతము నమ్మి నీపై భారము పెట్టి జీవా మార్గము గంటిని కేవలంబగు ప్రేమ చేతను నీవు నన్ను క్షమించి చేకొని భావశుద్ధిను నాటి సంతో శావసరముల నిడుదువని ఇదే ఉన్న పాటు నా వాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక. ఎన్న శాక్యముగాని పాపము లన్ని మోపుగ వీపుపై బడి యున్న విదె నడలేక తోట్రిలు చున్నవాడను నన్ను దయగను. ఉన్న పాటు నా వాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక.
దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. మరొకసారి ఆ వచనంలో నుంచి మరికొన్ని వాక్యాలు, మరికొన్ని వర్తమానాలు తెలుసుకోవడానికి దేవుడు మనకిచ్చిన శుభ తరుణము. దీన్ని బట్టి దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ నా మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒకే ఒక వచనంలో నుంచి ఈ అమూల్యమైనటువంటి మాటలు మనకి దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. విని ఆ చొప్పున మనము సాగవలసినటువంటి వారమై ఉన్నాము. ఇప్పుడు ఒకే ఒక్క చూపు అనేటువంటి మాటకి చూపు ఒకటే కానీ అర్థాలు వేరుగా ఉన్నాయి. వేరంటే వేరు కాదు, కొన్ని ఉన్నాయి, 1 2 3 4 అలాగా. కనుక మనము చూపైతే చూస్తున్నాం కానీ అది ఏ చూపు అనేటువంటి మాట ప్రార్థన చూపు అని చెప్పుకున్నాం మనము. ఈ ప్రార్థన ద్వారా దేవుణ్ణి మనం వశపరుచుకునేటటువంటి పరిస్థితి అని. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే రెండవ లక్షణం కూడా ఉంది ప్రార్థనకి. ఏంటి ఆ లక్షణం అని చూసినట్లయితే కనుక జ్ఞాన చూపు కావలసినటువంటి వారమై ఉన్నాం. కనుక జ్ఞానము అనేటటువంటి మాట ఏంటంటే, నీకు జ్ఞానం లేదు, నీకు బుద్ధి లేదు అంటారు. జ్ఞానం ఎవరికైనా ఉంటుంది. ఆకలిస్తే అన్నం తినాలని, దాహం వేస్తే దప్పు తీర్చుకోనికి ఏదో తాగాలని, అలాంటి జ్ఞానాలు ఉండవా? కానీ దేవుణ్ణి తెలుసుకునేటువంటి జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం లోక జ్ఞానం యొక్క చదువులు ఎంతైనా చదువుతాం, డిగ్రీలు పీజీలు ఎన్నో చేస్తాం మనం, ఎన్నో రకరకాలైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉంటాము. ఈ జ్ఞాన శక్తి ఈ లోకానికి సంబంధించినటువంటిది. కానీ యేసు ప్రభు నా సొంత రక్షకుడు అని తెలుసుకోగలగడమే అసలైనటువంటి జ్ఞానము. కనుక జ్ఞాన చూపు అవసరమైనది కనుక మరి దేవుడు ఏం చెప్తున్నారంటే, ఈ లోక జ్ఞానము లోకములో సృష్టిలో ఎక్కడ ఏమున్నాయో అన్నిటినీ తెలుసుకోగలుగుతున్నారు. భూమి లోపల ఏమున్నది, భూమి మీద ఏమున్నది, భూమి పైన ఈ యొక్క స్పేస్లో ఏమున్నవి, ఏం జరుగుతున్నాయి, అలాగే ఆ పైలోకంలో ఉండేటటువంటి అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఉన్నటువంటి ఆ యొక్క ప్లేస్లో కూడా ఏం జరుగుతున్నాయి అనేటటువంటి వివరణలు మన యొక్క మానవులైనటువంటి వారు జ్ఞానముతో ఆలోచన చేసి ఎన్నైనా చేస్తూ ఉన్నారు. ఎంత జ్ఞానము సంపాదించినప్పటికీ కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువే నా నిజరక్షకుడు, నా సొంత రక్షకుడు అనేటువంటి మాట తెలుసుకోకపోతే ఎన్ని జ్ఞానాలు ఉన్నప్పుడు కూడా వృధా, వేస్ట్. కనుక ఇక్కడ జ్ఞానము కలిగినటువంటి చూపు మనం ఆలోచన చేస్తూ ఉండాలి. లోకములో ఉండేటటువంటివన్నీ తెలుసుకున్నప్పటికీ దేవుని జ్ఞానము కావాలి. దేవుని యొక్క ధర్మం ఏంటి, దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటి అనేటువంటి మాట. మత్తయి సువార్త 13వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏమనంటే, పరలోకరాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. పరలోక రాజ్యం అంటే ఏంటో అనేటువంటి పరిస్థితి అక్కర్లేదనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ రోజులు గడిచిపోతే చాలు, ఇంకెక్కడికో వెళ్ళి ఏదో చేసిన పరిస్థితి ఎందుకు మనకి, చచ్చాక ఏమవుతామో తెలీదు, అలాంటి దానికోసం ఎందుకు ఇప్పుడే ఎందుకు ప్రయాసపడాలి, ఏదో ఒకటి జరుగుతుంది అనేటటువంటి నిర్లిప్తమైనటువంటి మనసు కలిగిన వారు కూడా లేకపోలేదు. కనుక అసలు ఈ జీవితం అయిన తర్వాత అసలైన జీవితం ఉందన్న సంగతి కూడా చాలామందికి తెలియదు. ఈ జీవితం అయ్యాకే అసలైనటువంటి జీవితం ఉంది, అది స్వర్గ నరకముల జీవితం ఉంది. భూమి మీద నడుచుకున్న దాన్ని బట్టే మనకు ఆ మార్గాలు ఉన్నాయి. ఎలా నడుచుకుంటున్నాం అనేటటువంటిదే దేవుని యొక్క లెక్కల్లో ఉంది. అక్కడ గ్రంథాలు ఉన్నాయి, గ్రంథాల్లో రాయబడుతూ ఉన్నాయి. నా గురించినటువంటి ప్రవర్తన ఎలాగుందో, నీ ప్రవర్తన ఎలాగుందో, ఎవరి ప్రవర్తన ఎలాగుందో అది రాయబడేటటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి గ్రంథాల్లో. కనుక మన జీవితము అందుకే జీవమార్గము, మరణ మార్గము, మేలు మార్గము, కీడు మార్గము మీ ఎదుటే పెట్టేసి ఉంచేస్తాను నేను, మీకే చెప్పేసాను. ధర్మశాస్త్రం అంతా కూడా మీకు చెప్తున్నాను. ఇగో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు నేను అన్ని విషయాలు కూడా మీకు చెప్పాను, ఎలా నడవాలని, ఎలా నడవకూడదు. కానీ అయితే మీరు ఎలా నడిస్తే అలాగ మీ నడకను బట్టే మీకు ఉంటుందనేటటువంటి ఉద్దేశము దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. పరలోక రాజ్య మర్మములు అంటే పరలోకములో రాజ్యం ఉంది, నిత్యరాజ్యం అది. కనుక నిత్య నివాసి అయినటువంటి దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయనకి చలనము లేదు, పాడైపోయిన పరిస్థితులు లేవు. ఈ లోకమంతా కూడా మైనవలే కరిగిపోయి ముద్దయిపోతుంది వచ్చేటువంటి రోజుల్లో, కాలమానములో. అయితే నిత్య నివాసి అయినటువంటి దేవుడు నివాసం చేసే ఒక స్థలం ఒకటి ఉంది, దానికి ఎన్నటికీ కూడా నాశనం కలగదు. నాశనం లేనటువంటి రాజ్యానికి మనం వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. అది ఎప్పటికీ కూడా అపజయం పొందేటువంటిది కాదు, నాశనం అయిపోయేటటువంటిది కాదు, లేకుండా పోయేది కాదు. నిత్య నివాసము నీకోసం నా కోసం కూడా దేవుడు రాసిపెట్టి ఉంచాడు, దాచిపెట్టి ఉంచాడు. కనుక అది మనము నివాసం గురించి, ఆ నివాసం గురించి మనం ప్రయత్నం చేయాలి తప్ప ఈ లోక నివాసాలు కాదు మనం కోరుకునేటటువంటిది. ఎలాగున్నా సరిపోతుంది. ఇక్కడ ఏ రకంగా ఉన్నప్పుడు కూడా, ఎన్ని సౌఖ్యాలు ఉన్నప్పుడు కూడా, ఎన్ని సౌఖ్యాలు లేకపోయినప్పుడు కూడా మన జీవితం, మన ఆయుష్ అయిపోతే కనుక దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆయన వస్తే కనుక మహిమ మేఘంలో మనల్ని తీసుకుని వెళతారు. కనుక జరగవలసినటువంటి పనులు జరుగుతూనే ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఉంటుంది మోక్ష నరకంలో నిర్ణయము. మోక్ష నరకంలో నిర్ణయము కొరగించే మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. దేవుడు నమ్ముకున్నటువంటి నీకు జీవగ్రంథం ఉంది కాబట్టి ఈ మోక్షం అంటే నరకం అంటే ఏంటో, నిర్ణయాలంటే ఏంటో నీకు తెలుసు. కనుక ఈ తెలిసిన దాన్ని బట్టి మనం నడుచుకోవలసినటువంటి వారు. వాళ్ళకి తెలియదు కనుక ఒకే శిక్ష, వాళ్ళకి ఇంకా శిక్ష అనేటువంటిది ఉండదు. ఎందుకంటే నిత్య నరకమే ఇంకా వారికి. వారు నమ్మి బాప్తిసం పొందలేదు కాబట్టి ఇంకా వారికి నరకమే, పాతాళ లోకమే.
కనుక అది నోరు కాసుకుని కూర్చుని ఉంటుంది వీరందరి కొరకు కూడా. నువ్వు నమ్మావు కాబట్టి బాప్తిసం పొందావు కాబట్టి 7 తరగతులు ఉన్నవి ఏదో నువ్వు ఇక్కడే ఉండగా తెలుసుకో. 7 తరగతుల్లో ఆ ఏ తరగతికి నువ్వు చెందుతావో అనే ఆలోచన కూడా మనం ఇక్కడే చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక వారికి అనుగ్రహించబడలేదు దేవుని రాజ్య మర్మములు, పరలోక రాజ్య మర్మములు తెలుసుకునేటటువంటి గొప్ప అంతస్తు దేవుడు నీకు నాకు ఇచ్చాడు. రక్షణ పొందినటువంటి మనకిచ్చాడు. వారికంటే లోకస్తులకు, యేసుప్రభు అంటే తెలియనటువంటి వారికి, తెలిసినా కూడా నమ్మి బాప్తిసం పొందలేకుండా ఉండేటువంటి వారికి అనుగ్రహించబడలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అవసరం లేదనుకుంటున్నారు. అందుకే ఫరో అన్నాడు, యెహోవా ఎవడు మిమ్మల్ని పంపించడానికి నాకేం తెలీదు అన్నాడు. అలాగే అబీగయీలు భర్త నాబాలు కూడా అన్నాడు, దావీదు అంటే ఎవడు, యెహోవా అంటే ఎవడు అన్నారు. కనుక వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు, తెలుసుకోరు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. అలాంటి వాళ్ళు ఎంతమంది లేరు ఈ లోకంలో? చాలామంది. బైబిల్ అంటే తెలుసుకోరు, అక్కర్లేదు కూడా వాళ్ళకి, అంటే అది వేస్ట్ అనుకుంటారు. కనుక వాళ్ళు దేవుడంటే ఏ విధమైనటువంటి శ్రద్ధాసక్తులు లేవు కనుక ఇది భూలోకంలో ఉండగానే మనం దీని గురించినటువంటి విషయాలు తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడినది. అది దేవుని కృపను బట్టి రక్షించబడినటువంటి మనకు దేవుడు ఇచ్చాడు ఆ మర్మాలు ఏంటో తెలుసుకోవడానికి. కనుక వారికి అనుగ్రహించబడలేదు, ఆ పక్కనున్నటువంటి వారికి, అన్యులైనటువంటి వారికి అనుగ్రహించబడలేదు. అందుకే మర్మములు అంటే రహస్యములు. అంటే పరలోక రాజ్యములు ఏమున్నాయి ఇప్పుడు ఇంకా మనకు ఏం తెలియదు కదా. ఏదో దర్శనాలు వస్తాయి చూస్తుంటాము, ప్రభువు ఉన్నారని, శిష్యులు ఉన్నారని, దేవదాసయ్య గారు ఉన్నారని, మనకు అవన్నీ కూడా కనపడతాయి. మనకి కళ్ళలోనే దర్శనం దేవుడు చూపిస్తాడు. కానీ స్వయంగా వెళ్ళి మనం చూసింది లేదు కదా. స్వయంగా వెళ్ళి చూస్తే ఇంకా మనం ఇక్కడ ఎవరికి చెప్పలేం కదా. కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత, అందుకే మరణమైన తర్వాత లాజరు మరి ధనవంతుడి చరిత్ర చెప్పుకొచ్చారు యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక 16వ అధ్యాయంలో ఇద్దరూ చనిపోయారు. బహు నికృష్టమైనటువంటి దరిద్రం అనుభవించినటువంటి లాజరు చనిపోయాడు. హంసతూలికా తలపాల మీద పడుకుని పంచపక్ష పరమాణాలు తిన్నటువంటి ధనవంతుడు కూడా చనిపోయాడు. చనిపోయిన ఇద్దరిలో ఎంత తేడాయో. లాజరు దేవుడు నమ్ముకున్నటువంటి నీతిమంతుడు, ఏమీ లేకపోయిన నీతి ఉంది. క్రీస్తు అనేటువంటి సంపద అతను సంపాదించుకోగలిగాడు. అందుకు అతనికి ఏం కలిగిందంటే దేవదూతలు వచ్చి ఆ యొక్క లాజరును కొనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అన్ని సౌఖ్యాలు అనుభవించి పేదవాళ్ళు ఎలాగున్నారో, బీదలు ఎలాగున్నారో ఆలోచనే లేనటువంటి ధనవంతుని గురించి రాయబడింది. అతడు కూడా పాతి పెట్టబడ్డాడు. ఆయన కొనిపోబడ్డాడు, ధనవంతుడు పాతి పెట్టబడ్డాడు. పాతి పెట్టబడితే మాత్రము, అంటే పాతి పెట్టబడ్డాడంటే అంత సౌఖ్యం ఉంది, సమాధి చేయబడ్డాడని. సమాధి చేయడానికి కూడా లేదు, ఆయన యొక్క ప్రాణము ఆత్మ దేవదూతలు వచ్చి కొనిపోయారు. ఆ అంతస్తు అక్కడే తెలిసిపోతూ ఉంది మనకి. ఈ ఆత్మ అక్కడికే వెళ్ళింది, ఆ ఆత్మ అక్కడికే వెళ్ళింది. అయితే అక్కడ ఉన్నాయి మోక్ష నరకముల నిర్ణయము.
ఆ స్థలాల యొక్క నిర్ణయము, భూమి మీద బ్రతికినటువంటి అదే జ్ఞాన హృదయం కావాలి మనకి. మనం ఈ లోకంలో ఉన్నని చెప్పి కూడా మన దినములు లెక్క పెట్టుకోవాలి. ఈ దినాన ఏ పని చేస్తాను, దేవునికి ఇష్టమైన పని నేను ఏం పని చేస్తాను అని తలంచుకోవాలి మనం. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు అలా నేను నడుస్తాను, ఇష్టం వచ్చిన పనులు చేసేస్తానంటే కుదరదు. దేవుడు నమ్ముకున్నటువంటి నువ్వు నేను కూడా ఎలాగుండాలంటే దేవునికి ఇష్టమైన క్రియలు చేయవలసినటువంటి వారమైన, దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేయవలసినటువంటి వారమైన. కనుక అదే మనం అర్థం చేసుకుంటే భూమి మీద ఉండగానే మనం ఏ లెక్కలకి వెళ్తున్నాం అనేటువంటి విషయం మరి మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఇక్కడ మనము వాళ్ళిద్దరి యొక్క విషయము కూడా జ్ఞాన చూపు కావాలన్నారు కనుక పరలోక రాజ్య మర్మములు. ఇప్పుడు పరలోక రాజ్య మర్మములు అంటే పరలోకానికి ఇంకా వెళ్ళలేదు, కానీ పరదైసుకు కొనుక్కోబడినటువంటి ఈ భేద లాజరు యొక్క ఆత్మ అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకొని ఉన్నది, విశ్రాంతి పొందుతోంది. అబ్రహాం ఉన్నాడు, అబ్రహాము ఒడిలో పెట్టుకుని మెడ మీద పెట్టుకుని మరి ఆయన ఎంతగా నిజంగా ఆయన విశ్రమిస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్నప్పుడు శరీరం అంతా కురుపులతో నింపబడింది, సుఖం అనేది లేదు, శాంతి అనేది లేదు, సంతోషం అనేది లేదు. ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేరు, పుండుకు నూనె రాసేవాళ్ళు లేరు, అయ్యో పాప నీకు ఎలాగుందా అని చెప్పి ఒత్తేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఎవరు ఉన్నట్టు కూడా లేదు. కనుక అలాంటి దీనుడైనటువంటి లాజరు గారు అక్కడికి వెళ్ళింది. అదే పరలోక రాజ్య మర్మం అంటే. పరలోక రాజ్యములో నీకోసం ఎదురు చూస్తున్నటువంటి భక్తులైన వారు ఉన్నారు. విశ్వాసంతో కూడి జీవించాడు ఈ లోకంలో ఉన్నప్పుడు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము యొక్క ఒడిలోనికి వెళ్ళాడు. విశ్వాసుల యొక్క తండ్రి, విశ్వాసు అబ్రహాము మనకు తండ్రి అయి ఉన్నాడని మనం ఇందాకే వాక్యంలో చెప్పుకున్నాం. మనం అబ్రహాము యొక్క సంతానము, అబ్రహాము యొక్క వంశములో నుంచి వచ్చినటువంటి వారమైన భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబుకి ఇవ్వబడినటువంటి 12 మంది బిడ్డలు, 12 మంది గోత్రాలు, గోత్రకర్తలు, ఆ గోత్రం నుంచి వచ్చినటువంటి వారమైన. అందుకే అబ్రహాము మూల పురుషుడై ఉన్నాడు, ఆది పురుషుడై ఉన్నాడు. కనుక అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకున్నాడట. మనందరము కూడా ఆ విశ్వాసం యొక్క ఈ ఏమాత్రం కూడా విశ్వాసం వదిలిపెట్టకుండా ఉండి మనం జీవితం జీవిస్తే ప్రభుకి లోబడి జీవిస్తూ ఉంటే అబ్రహాము వలె చిత్తం ప్రభా అనేటువంటి మాట. వద్దు ప్రభా, అలా కాదు ప్రభా అన్నాడు ఎవరు? లోతు గారు. ఆయన చాలా నీతిమంతుడు. నీతిమంతుడు ఒక్క మాట అడ్డం వేశాడు. ఏమనంటే, నేను చూపించే దేశానికి వెళ్ళమంటే, అబ్బాయి అలా కాదు ప్రభా, అంత దూరం వెళ్తే నేను చచ్చిపోతానేమో, వద్దు అంత దూరం వెళ్ళంటే, సరే నీ ఇష్టం అన్నాడు. అలాగే తను కోరుకున్నటువంటి, అందుకే మన ఇష్టాన్ని దేవుని ఇష్టానికి వదిలిపెడితే కనుక శ్రేష్టమైనటువంటిది. నాకు ఇలాగే జరిగించు ప్రభు అంటే కొన్ని కష్టాలు అనుభవించవలసి వస్తుంది. కనుక చిత్తం ప్రభు అనేటటువంటి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిపోయాడు.
అందుకే ఆయన యొక్క ఒడిలో రొమ్మున ఆనుకున్నాడు అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తూ ఉంటాం. పరలోక రాజ్య మర్మములు, పరలోక రాజ్యం యొక్క రహస్యములు, మనకి దాచబడినటువంటి విషయాలు. రహస్యాలంటే దాచబడినటువంటి విషయాలు. ఈ దాచబడినటువంటి విషయాలు శోధించి తెలుసుకునేటటువంటి పరిస్థితి. బంగారం ఎక్కడుందో, భూములు అదేదో యంత్రాలు వేస్తారో, యంత్రాలు వేసి ఎక్కడ బంగారం ఉంది, ఎక్కడ పెట్రోల్ ఉంది, ఎక్కడ గ్యాస్ ఉంది, ఇలాంటి విషయాలైనా కూడా లోక జ్ఞానము చేత శాస్త్రజ్ఞులందరూ కూడా ఎంతో శోధించి శోధించి పరిశోధించి విషయాలు కనుగొంటూ ఉన్నారు. అయితే ఈ లోకం సంబంధించే కానీ పరలోక రాజ్య సంబంధము అయినటువంటి ఆలోచనలు ఎవరు చేయగలుగుతారు? ఒకసారి ఆలోచన చేయండి, ఎవరూ చేయలేరు. కనుక ఆలోచన మనకు కావాలి. పరలోకంలో ఏముంది, దేవుడు ఎలాగున్నాడు, దేవుని దగ్గర దూతలు ఏం చేస్తూ ఉన్నారు, దేవుని దగ్గర దూతలు నిత్యము నిరంతరము కూడా యెహోవా పరిశుద్ధుడు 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 అనేటటువంటి స్వరముతో వారు గాన ప్రతిగానములు చేస్తూ ఉంటే పరలోకం యొక్క గడప పునాదులే కదులుతాయట. అలాంటి స్థుతి, అలాంటి ప్రార్థన మన దగ్గర ఉందా? అందుకే రెండవ చూపు యొక్క మరి పేరు జ్ఞాన చూపు. మొదటిది ప్రార్థన చూపు అనుకున్నామే, రెండవది జ్ఞాన చూపు. జ్ఞానముతో చూడవలసినటువంటి వారమైన అది మన కంటికి ఇలా వచ్చేసి కనపడిపోవు. జ్ఞానము ఉపయోగించవలసినటువంటి అదే దైవ జ్ఞానము, దైవ చింతన కలిగిన దైవానుసారమైనటువంటి దుఃఖము మనకు కావలసి ఉన్న దైవానుసారమైనటువంటి ఈ దుఃఖమును మనం పొందుకోవలసినటువంటి వారు, దైవానుసారమైనటువంటి ఆలోచన చేయవలసినటువంటి వారమైన పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడింది. మనకి అనుగ్రహించబడింది ఇది, అది అన్యులకి నమ్ముకోనేటువంటి వారికి అనుగ్రహించబడలేదు. అందుకే ఇది జ్ఞానము అన్నారు, ఇది వరం అన్నారు. జ్ఞానము కూడా ఏమైనదంటే వరమై ఉన్నది. కనుక వరాలు ఉన్నాయి, జ్ఞాన ప్రత్యక్షత ఒకటి ఉంది, ఊహా ప్రత్యక్షత ఒకటి ఉంది, ప్రత్యక్షతలు ఉన్నాయి. అయితే దైవం చెప్పినటువంటి మాటలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనకి జ్ఞాన చూపు, జ్ఞానము కలిగినటువంటి చూపు మనకు కావాలి. ఒక్క చూపుతో నువ్వు నన్ను వశపరుచుకున్నావని చెప్పారు కదా ప్రభు. అందుకని చెప్పి ఈ చూపుకి ఉన్న లక్షణాలు ఏంటి? ప్రార్థన చూప, రెండవదేమో జ్ఞాన చూపు. జ్ఞానముతో జ్ఞానం అడిగాడు సొలొమోను మహారాజు. ఆయన రాజ్యానికి ఎక్కిన తర్వాత ఆయన దేవునికి బలి అర్పణ చేశారు. బలి అర్పణ చేసినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యారు. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయనకు అన్నాడు, ఏం కోరుకుంటావో కోరుకో, నీకు ఇస్తాను అని అన్నారు. ఆయన అడిగినటువంటి మాట ఏంటంటే మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయం 4 నుంచి 12 వరకు కూడా మనం చదవలితే కనుక విషయాలన్నీ కూడా మనకు అర్థమవుతాయి. అయితే రాజు అంటే సొలొమోను ఏమన్నారు తెలుసా? అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద 1000 దహన బలులను అర్పించాను.
1000 ఏంటి, 100 చేయొచ్చు కదా, లేకపోతే 1116 చేయొచ్చు కదా. 1116 కాదు, 1116 కాదు, 1000 కరెక్ట్గా. కనుక 1000 స్తుతులు మనకి ఎప్పటి నుంచో ఇంచుమించు 20 సంవత్సరాల క్రితం నుంచి కూడా 1000 స్తుతులు అనేటటువంటి మాట మనకి పుస్తకాల చేతుల్లో వస్తున్నాయి. మనము చేస్తూనే ఉన్నాము. రోజు చేసేవారు ఉన్నారు, నెలకోసారి చేసేవారు ఉన్నారు, వారికి వీలైనప్పుడల్లా చేసేవారు ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఎన్నో మేళ్ళు పొందారు. మన సంఘంలోని మన అనుభవమే మనం చెప్తూ ఉన్నాం. కనుక ఈ 1000 స్తుతులు, 1000 బలులు చేశారంటే 1000 గొర్రె పిల్లలే కదా కావాలి. 1000 గొర్రె పిల్లల్ని కూడా ఆయన ఏం చేశారంటే యెహోవా సన్నిధిని అర్పణ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ బలిపీఠము మీద 1000 దహన బలులను అర్పించాను. ఈ 1000 స్తుతులు కూడా మనము చేయవలసి వస్తే కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మొన్నే మీకు నేను చూపించాను. ఇక్కడ మన సంఘం నుంచి కూడా మనం రాసినటువంటి 1000 స్తుతుల పుస్తకం, మనం తయారు చేసుకున్నటువంటి 1000 స్తుతులు జుంటి తేనె దారాలు మొన్న మీకు చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే సొలొమోను గారు 1000 దహన బలులు అర్పణ చేశారని చెప్పారు కాబట్టి ఇప్పుడు అవసరం కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. జుంటి తేనె దారాలు, స్తుతి మాలిక, 1000 స్తుతులు. ఈ 1000 స్తుతులు ఎలాగంటే ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఇంచుమించు 12,000 స్తుతులు కూడా రాశాను, అవి ప్రింట్లో ఉన్నాయని చెప్పాను కూడా మీకు. ఇప్పుడైతే కనుక 1000 మట్టుకు మాత్రమే అందులో చిన్న చిన్న పదాలు నేను తీసి రాయడం అనేటటువంటిది జరిగింది. 1000 స్తుతులు చాలామందికి అందించాము. ఇంకా ఒకవేళ కావలసిన వారు ఉంటే కనుక మా ఫోన్ నెంబర్కు చేస్తే మరి మేము పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తూ ఉన్నాను. 1000 స్తుతులు, 1000 బలులు, 1000 బలులు ఏంటంటే వెలుగు కమ్మని పలికిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. విశాలమునకు ఆకాశమని పేరు పెట్టిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆరిన నేలకు భూమి అని జలరాశికి సముద్రములని పేరు పెట్టిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గడ్డిని విత్తనములిచ్చు వృక్షములను ఫలవృక్షములను మొలిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఈ విధముగా ప్రకటన గ్రంథం చివరి వరకు కూడా అక్కడక్కడ తీసినటువంటివని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అంటే మరి అన్నీ చేస్తే 12,000 వచ్చాయని చెప్తున్నాను కదా, ఇంచుమించు 12,000 స్తుతులు ఉన్నాయి. ఆ 12,000 స్తుతులు కూడా మీకు దేవుని చిత్తమైతే మీకు అందజేయడానికి కూడా మరి నేను సిద్ధంగా ఉన్నాను. నేను పిల్లలు సంఘ బిడ్డలందరూ కూడా ఏర్పాటు చేశారు. ప్రకటన గ్రంథం చివరి వరకు కూడా మరి రాయబడినటువంటి మాటలు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏమనంటే మరి త్వరగా వచ్చుతున్న దేవానికే స్తుతులు స్తోత్రములు. ప్రకటన 22:7. ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములు గైకొని వారు ధన్యులన్న దేవానికే స్తుతులు స్తోత్రములు. ప్రకటన 22:7. వాని వాని క్రియ చొప్పున సిద్ధపరిచిన జీతం ఇచ్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ప్రకటన 22:12. అలాగే ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుక్కుని వారు ధన్యులని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ప్రకటన 22:14. దావీదు వేరు చిగురు నీకే స్తుతులు స్తోత్రములు. ప్రకటన 22:16. ఇచ్చయించు వారిని జీవజలములను ఉచితముగా పుచ్చుకొననిమ్మని వ్రాయించిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు. ప్రకటన 22:27. ఈ విధముగా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా తీసినటువంటి, అక్కడక్కడ తీసినటువంటి వరుస ప్రకారంగా కొటేషన్స్తో తీసినటువంటి 1000 స్తుతులు ఇవే అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. 1000 బలులు అని రాశారు కాబట్టి మీకు ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక దేవుని చిత్తమైతే మరి ప్రింటింగ్లో ఉన్నటువంటి 12,000 స్తుతులు కూడా టాప్ టు బాటమ్ అన్నీ కూడా రాయబడినటువంటి మాటలు స్తుతులుగా రాయబడినటువంటిది. ఇంకోటి ఏంటంటే మరి 4 సువార్తల్లో నుంచి కూడా యేసు ప్రభు కేవలం యేసు ప్రభు నోటితో మాట్లాడినటువంటి మాటలు కూడా 4 సువార్తల్లో 4 పుస్తకాలు కూడా తయారు చేయటం అనేది జరిగింది. అది కూడా ప్రింట్లోనే ఉన్నాయి. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ముందుగా 1000 స్తుతులు ఇచ్చినటువంటి తండ్రికి ఎన్నో స్తుతులు స్తోత్రాలు. అలాగే మరి ఇప్పుడు 12,000 స్తుతులు, అలాగే సువార్త స్తుతులు కూడా రావాల్సి ఉన్నది. మీరు ప్రార్థనలో పెడతారని మీకు నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే 1000 దహన బలులు అర్పించాను. చెయ్యాలా, 1000 చెయ్యాలా, 1000 చెయ్యాలా, ఎవరు చెప్పారు మీకు అనేటువంటి మాటలు అనేవాళ్ళు కూడా లేకపోలేదమ్మా, ఉన్నారు చాలామంది. అలాగే ఇలా చేస్తే బాగుంటుందా అని విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. విమర్శించే వాళ్ళ జోలికి అస్సలు నేను వెళ్ళను, మీరెవరో కూడా వెళ్ళొద్దు. మన నీతి మంది, మన క్రమం మంది, మన యొక్క భక్తి మనది. కనుక ఇది బైబిల్ని దాటిపోయేటువంటి వాళ్ళం మాత్రం కాదు. 1000 దహన బలులు అని సొలొమోను గారు అర్పించలేదా? మన నోటి నుంచి ఎన్ని స్తుతివాక్యాలు వస్తే అంతా మనకి దీవెన, ఆయనకి మహిమ అనే మాట కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఏమన్నారంటే మరి 4:5 వచనం, గిబియోనులో యెహోవా రాత్రి వేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనిని ఇచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవియ్యగా సొలొమోను ఇలా చెప్పు, కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనే నాకు వివేకము గల హృదయము దయచేయము. వివేకము గల హృదయం మనకు కావాలి. జ్ఞానం వేరు, వివేకము వేరు. వివేకము జ్ఞానము ఒకటి కాదు, రెండూ ఒకటే కానీ కొంచెం తేడాలు ఉన్నాయి, సింపుల్ డిఫరెన్స్. ఎలాగంటే జ్ఞానం అంటే ఎంతైనా జ్ఞానం చేయగలం, కానీ ఒక్కొక్క తప్పు ఏదైనా ఉన్నట్లయితే కనుక ఆ జ్ఞానానికి విలువ ఉండదు. వివేకం అంటే ఏంటో తెలుసా? ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, అది వివేచన శక్తి కావాలి. ఎంత జ్ఞానం ఉంటే కదా తాగుబోతు అయ్యాడు అనుకోండి, దానివల్ల ఉపకారం ఉందా? జ్ఞానానికి ఉపకారం ఉందా? మేలుందా? కాదే. కనుక ఎంత జ్ఞానం ఉన్నప్పుడు కూడా జ్ఞానము లేనివాడు కూడా, అత్యల్పుడుగా ఉన్నవాడు కూడా జ్ఞాన హృదయం కలిగించుకుంటాడు. దేవుని యొక్క పాదములు చింతపడి ప్రార్థన చేస్తూ అనేక మంది బిడ్డలు దేవుని జ్ఞానాన్ని కలిగి ఉన్నారు.
కనుక ఇక్కడ మనము చూసినట్లయితే కనుక జ్ఞానం ఇమ్మని అడిగినటువంటి ఈ నీకు ఏది ఇష్టమో అది అడగమంటే వివేకము గల హృదయం నాకు దయచేయమని అడిగాడు. వివేకము గల హృదయం, ఈ హృదయానికి ఏం కావాలంటే వివేకము కావాలి. అడుగేస్తున్నామంటే, స్టెప్ ముందుకు వేస్తున్నామంటే కనుక అది మంచిదా కాదా, వెయ్యొచ్చో వేయకూడదా, వెళ్ళొచ్చో వెళ్ళకూడదా, తినొచ్చో తినకూడదా, ఇది మనకు జ్ఞానానికి అందాలి. అది వివేకమై ఉన్నది కనుక వివేకమును గల హృదయము దయచేయము. నీవు ఇలాగను అడిగినందున నీ మనవిని ఆలకించుతున్నాను. దేవుణ్ణి ఏదైతే అడిగాడో నువ్వు ఇలాగ అడిగావు కాబట్టి నేను నీకేమిస్తున్నాను తెలుసా, బుద్ధి వివేకము గల హృదయమును నీకు ఇచ్చుతున్నాను. అంటే వివేకం గల హృదయం నాకు కావాలా ప్రభు అని అడిగితే బుద్ధి కూడా తోడు చేస్తున్నాను. నేను బుద్ధి వివేకములు కలిగిన హృదయాన్ని నీకు ఇచ్చుతున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఇంకొకడు కూడా ఉండడు అని దేవుడు తెలియజేసినటువంటి మాట ఎంత గొప్ప మాట అంటే. అందుకే మరి దైవజనులు రాసినటువంటి పాటలో ఒక మాట ఉంది, జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయనా. దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఒక్కొక్కసారి ఆ జ్ఞానాన్ని ఏం చేస్తామంటే ఆ జ్ఞానాన్ని ఉంచుకోము. జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయనా, నీవు జ్ఞానము గల తండ్రి వాని జ్ఞప్తి వచ్చెను నాయనా. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. ఇప్పుడు బాల్యంలోనే సొలొమోను గారు కూడా జ్ఞానం కావాలని అడిగినటువంటి మాట. అందుకే దానియేలు గ్రంథం 2:19లో కూడా అంతట రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను. ప్రభు వందనాలు. వినిన వాక్యమంత్రాలను ముద్రించుకున్నట్టుకు సహాయం చేయమని, అనేక మందికి బలమైనటువంటి సాధనముగా ఈ యొక్క వాక్యము వర్తమానం ఉంటకు సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.